తారతమ్యం లేకుండా భావోద్వేషాలకు అతీతంగా మైనారిటీలందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకోవడం సంతోషకరమన్నారు. ప్రతి ఒక్కరూ దానగుణం, సేవాగుణం అలవర్చుకోవాలని, జీవితంలో ఎదురయ్యే సమస్యలకు భయపడకుండా దేవునిపై విశ్వాసంతో సన్మార్గంలో జీవనం సాగించాలనే గొప్ప సందేశాన్ని బక్రీద్ ఇస్తుందని వివరించారు. వేడుకలలో ఈద్గా కమిటీ అధ్యక్షులు యూసఫ్ ఖాన్, ఉపాధ్యక్షులు ఫసియుద్దీన్, ప్రధాన కార్యదర్శి Naseer Ahmed, treasurer Fakruddin Kaiser, joint secretary Zubair Lala, సభ్యులు మోసిన్ ఖాన్, ముస్తఫా పటేల్, జిలానీ, వాసీం, అక్రమ్, మొయినుద్దీన్, పర్వేజ్, ఇమ్రాన్, ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రాంతం కాబట్టి అందరు కలిసి కట్టుగా ఏ పండుగ అయినా రంజాన్ కావచ్చు, బక్రీద్ కావచ్చు, దసరా కావచ్చు, అన్నీ కూడా కలిసిమెలిసి చేసుకునేటటువంటి పండుగలు ఈ వాతావరణం ఉండడం చాలా సంతోషం. మనం ఇక్కడ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు.
పవిత్రమైనటువంటి బక్రీద్ పండుగ ఇక్కడ జరుపుకుంటాం. రంజాన్తో పాటు బక్రీద్ కూడా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున మైనార్టీ పెద్దలందరితోటి, హిందూ పెద్దలందరితో కూడా మరి చాలా ప్రేమతో అందరం కూడా కలుసుకుంటాం.
సారోల తింటా కొడుకా, నేను కాశీ పోతా.
ఈ సందర్భంగా మరి యూసుఫ్ ఖాన్ గారు మరి గతంలో కూడా ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీ కూడా ఈ ఏరియాకు చాలా నిధులు ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా కూడా వారు అడుగుతున్నారు. తప్పకుండా నా ఎమ్మెల్సీ ఫండ్స్ తోటి కానీ అక్కడ ఎమ్మెల్యే ఫండ్స్ తోటి మీరు అడిగిన దాంట్లో మా వంతు తప్పకుండా సహకారం ఉంటుందని చెప్పుకుంటూ అందరికీ
శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి బక్రీదే కానీ రంజాన్ కానీ ఏ పండుగ వచ్చినా తన సొంత కార్యం కార్యం కొద్దీ ఇదంతా కూడా బక్రీద్ మైనార్టీ సోదరులందరూ కూడా ఒక దగ్గర చేర్చాలి. ఒక పది ఇరవై రోజులు ఒక వన్ మంత్ నుంచి కూడా తను సొంత ఇంట్లో కార్యం ఉంటే ఏ విధంగా అయితే పనిచేస్తాడో యూసుఫ్ ఖాన్ సాబ్ అంతకొద్ది ఎక్కువగా అందరూ కూడా మైనార్టీ సోదరులు ఒక దగ్గర చేసి ఆ సక్సెస్ చేయాలని చెప్పి ఒక పట్టుదల తీసుకొని చేసినటువంటి గౌరవ పెద్దలు యూసుఫ్ ఖాన్ గారికి, గౌరవ గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ మహేంద్రనాథ్ గారికి, శివప్రద పటేల్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, మసూద్ గారికి, రౌఫ్ భాయి గారికి, పురుషోత్తం గారికి, లక్ష్మారెడ్డి గారికి, సంపత్ గారికి, ప్రభాకర్ గారికి, సర్దార్ ఖాన్ గారికి, ఆది గారికి, ముస్తాఫా గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా అభిమానులు చక్కటి కార్యక్రమం నిర్వర్తించి అందరి మన్ననలు పొందినటువంటి యూసుఫ్ ఖాన్ గారు కొన్ని సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలిపినట్టు ఖచ్చితంగా వారు చేపించిన వారు వారు తెలిపినటువంటి సమస్యలు అన్నింటిలో కూడా న్యాయం ఉంది. ఖచ్చితంగా నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మన ఎలక్షన్స్లో కానివ్వండి, మన జరిగినటువంటి ఎలక్షన్స్లో కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ పార్టీ ఎంబడి ఉండి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి వారు ఇరవై నాలుగు గంటలు ఒక క్యాండిడేట్గా ఏ విధంగా అయితే ఉంటారో అంతకు ఎక్కువ కూడా కష్టపడి వారందరూ కూడా పనిచేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వారు అడిగినటువంటి గ్రేవాడు కానీ ఖచ్చితంగా మాటలు చెప్పడం కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అవసరం ఉంటుందని చెప్పి ఖచ్చితంగా ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని, గవర్నమెంట్ ల్యాండ్ లేకున్నా వారు అన్నట్లు వేరే నీ సొంత నిధులతోనన్నా ఏదైతే ఏమంటున్నాడో కాన్సాబ్ గారు తప్పకుండా నేను వారు అడిగినటువంటి ఐదు ఎకరాలు ఈ సరౌండింగ్లో చూసి ఖచ్చితంగా గ్రేవాడు ఖచ్చితంగా ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా వారికి తెలియజేసుకుంటూ, సేమ్ టైం దాంతో పాటు ఇక్కడ గ్రే ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ కమ్యూనిటీకి దీనికి ఈద్గాకు కాంపౌండ్ వాళ్ళు అడిగిండు, తక్షణమే కాంపౌండ్ వాళ్ళు రేపటి నుంచి వాళ్ళు స్టార్ట్ చేసుకున్నా కానీ నేను ఇమ్మీడియట్ నిధులు ఇచ్చేస్తాను, ప్రొవిజన్ కూడా ఇస్తానని చెప్పి కూడా దీంట్లో బాగా. ఇదే కాకుండా తాండూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇంకా ఏ సమస్య తెచ్చినా ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యతగా ఖచ్చితంగా మీరు ఆ రోజు నా ఎంబడి ఉండే విధంగా అయితే పనిచేసిండ్రో డెవలప్మెంట్లో కూడా మీరు చెప్పినటువంటి మీరు ఇచ్చినటువంటి సూచనలు తప్పకుండా పరిగణలోకి తీసుకొని ప్రతి ఒక్కరు కూడా చేస్తానని చెప్పి కూడా ఈ సభ ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మైనార్టీ సోదరులకు అందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే బక్రీద్ మనం ఒక పవిత్ర మాసంగా బక్రీద్ జరుపుకుంటా ఉన్నామో ప్రతి మైనార్టీ సోదరుడు వాళ్ళ పవిత్రమైనటువంటి వాళ్ళ హజ్ యాత్రకు ఆ భగవంతుడు ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి ఒక్కసారి వాళ్ళు దర్శించాలని చెప్పి వారైతే కోరిక ఉంటుందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మైనార్టీ సోదరుడు కూడా ఒక్కసారి ఖచ్చితంగా హాజ్ యాత్రకు ఆ భగవంతుని దర్శించుకోవడానికి భగవంతుడు సహకరించాలని చెప్పి కూడా మనకు నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
पूरा माइनॉरिटी సోదరులు కూడా కృషి చేశారైనా ప్రతి ఇయర్ यहाँ रमजान बकरीद अच्छा प्रोग्राम करके यूसुफ खान डेवलपमेंट के बारे में पूरा अच्छा काम कर रहे। यूसुफ खान को पूरा माइनॉरिटी
जाके जाओ भाई, इनके पास मत जाओ।
चलो। हमारे ला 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 पीछे दे दे रे, पीछे दे दे, पीछे आ गया।